పాయే. పుట్టినరోజు రోజున చిరంజీవి ఇజ్జత్ మొత్తం గంగలో కలిపేసిన మెగా ఫ్యాన్స్. ఈ మధ్యకాలంలో తెలుగులో రీ రిలీజ్ ట్రెండ్ మొదలైందని అందరికీ తెలుసు. ఇక చిరు గారి 70వ పుట్టినరోజు సందర్భంగా రీ రిలీజ్ చేసిన స్టాలిన్ సినిమాకు మెగా అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా కర్ర కాల్చి వాత పెట్టారు. ఇంతకీ ఆ విషయం ఏంటన్నది చూస్తే, megastar chiranjeevi గారు నిన్న అంటే ఆగస్టు 22వ తారీఖున తన 70వ పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో తన సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని ఇచ్చారండి. ఇచ్చి ఫ్యాన్స్లో కొంత ఉత్సాహాన్ని రేకెత్తించారు. అంతేకాదు, ఈయన పుట్టినరోజు సందర్భంగా తను స్టాలిన్ మూవీని కూడా రిలీజ్ చేసి ఫ్యాన్స్కి కిక్ ఇచ్చారనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమాను అప్పట్లో నాగబాబు నిర్మాతగా అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్లో తెరకెక్కింది. ఏఆర్ మురుగదాస్ గారు దర్శకత్వం వహించిన ఈ సినిమా బాగున్నా ప్రేక్షకులను పెద్దగా కనెక్ట్ చేయలేకపోయింది. అప్పట్లో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. అయితే దాని తర్వాత క్రమక్రమంగా టీవీలో వేసేటప్పుడు ఈ మూవీకి ఫ్యాన్ బేస్ అన్నది కొంచెం పెరిగింది. అందుకే ఆ ధైర్యంతోనే ఇప్పుడు చిరంజీవి గారి 77వ పుట్టినరోజు సందర్భంగా స్టాలిన్ సినిమాను 4K టెక్నాలజీతో అప్గ్రేడ్ చేసి మరీ విడుదల చేశారు. రీరిలీజ్ అయితే చేశారు కానీ ఈ సినిమాను మాత్రం ఫ్యాన్స్ నుంచి అటు కామన్ ఆడియన్స్ వరకు ఎవరూ పట్టించుకోలేదండి. పైగా చిరు కూడా ఈ సినిమాను చూడాలంటూ ఓ వీడియోను కూడా రిలీజ్ చేశారు.
నమస్కారం. స్టాలిన్ చిత్రం రిలీజ్ అయ్యి దాదాపు 2 దశాబ్దాలు కావస్తుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళీ నా పుట్టినరోజున అంటే ఈ ఆగస్టు 22న మీ ముందుకు తీసుకురావడానికి ఆ చిత్ర నిర్మాత నా తమ్ముడు నాగబాబు అన్ని రకాలుగా సిద్ధం అవుతున్నాడు.
కానీ ఫ్యాన్స్ మాత్రం ఈ మూవీని పట్టించుకోకపోవడం గమనార్హం. స్టాలిన్ రీ రిలీజ్లో తొలి రోజు ఓవరాల్గా గట్టిగా చూసుకుంటే 5,000 టికెట్లు కూడా తెగలేదండి. ఫ్యాన్స్ షోలు వేసినప్పుడు ఏవో కొన్ని టికెట్స్ మాత్రమే తెగాయి, కానీ మిగిలిన ఏ షో కూడా ఫుల్ అవ్వలేదు. ఓన్లీ ఇది తెలుగు రాష్ట్రాల్లోనే కాదండి, ఓవర్సీస్లో కూడా పెద్దగా పట్టించుకోలేదు. గతంలో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రిలీజ్ చేసినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ ఫ్లాప్ అయిన స్టాలిన్ లాంటి చిత్రాన్ని రీ రిలీజ్ చేయడంతో అభిమానులు కూడా ఈ సినిమా వైపు కన్నెత్తి చూడలేదని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా స్టాలిన్ సినిమా వరల్డ్ వైడ్గా 23 లక్షల గ్రాసును మాత్రమే అందుకుంది. ఏదేమైనా రీ రిలీజ్ చేసే సినిమాలలో కొన్ని మాత్రమే ఓ మోస్తరు వసూళ్లు తగ్గించుకుంటున్నాయండి. ఏ సినిమా పడితే ఆ సినిమా రిలీజ్ చేసేసి మా అభిమానులు ఆడించేస్తారులే అనే ధీమాలో ఉంటే మాత్రం మేము అస్సలు చూసేదే లేదని తెగించి చెప్పేస్తున్నారు ఫ్యాన్స్. ఇటు మెగా ఫ్యాన్స్ అవని, అటు ఇంకెవరి ఫ్యాన్స్ అవని, సేమ్ రిపీట్ అయ్యేది మాత్రం ఇదే. అవును, స్టాలిన్ సినిమాకి ఫ్యాన్స్ ఉన్నారు, కానీ వాళ్ళు మాత్రం థియేటర్కి రారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యానిజం ఓన్లీ టీవీ వరకే. కానీ మేము మళ్ళీ రీ రిలీజ్ చేసి థియేటర్కి రప్పిస్తామంటే అది సాధ్యం కాదు. అటుపక్క చిరంజీవి గారి బర్త్డే అయినా సరే వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉండి సెలబ్రేట్ చేసుకుంటున్నారే కానీ సినిమాకి వచ్చి ఇలా గెంతులు వేయాలి, మళ్ళీ రెండోసారి దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలనే ఆలోచనలో ఎవరు లేరు. ఓకేనా? మీరే గమనించుకోండి. నార్మల్గా మెగాస్టార్ గారి సినిమాకే ఈ రేంజ్లో బ్యాక్ డ్రాప్ వస్తుందంటే ఇక నార్మల్ హీరోస్ అయితే కనీసం పట్టించుకుంటారా? అందుకే అనేది సినిమాలు ఎరగాడాలంటే రాసి పెట్టుండాలని. సరేనా? ఇక ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
అలాగే మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఓకేనా? సరే మరి, bye guys, take care, thank you for watching my video.